అంటే ఇక్కడ ఒకటి సార్, అంటే pakistan కి తన శక్తి తనకు తెలియదా?
వాటిని మనకు అభివృద్ధి.
pakistan కి తన శక్తి తనకు తెలుసు. అంతెందుకు india పక్కన పెడదాం, బలూచిస్తాన్లో రోజు మనం ఆ బలూచిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ మనం కానీ చూస్తే ప్రతిరోజు కూడా pakistan ఆర్మీని అలాగే pakistan కి సంబంధించిన డిఫెన్స్ని ఏ విధంగా వాళ్ళు ముప్పతిప్పలు పెడుతున్నారు, ఏ విధంగా వాళ్ళని చంపేస్తున్నారు అనేది మనం రోజు చూస్తున్నాం. ఇక ఆ పక్కన సింధు ప్రావిన్స్ కావచ్చు, అలాగే పంజాబ్కి సంబంధించినటువంటి ప్రాంతాలు కూడా pakistan ఆర్మీకి వ్యతిరేకంగా అక్కడ వాళ్ళ వెహికల్స్ని కూడా దారుణంగా తగలబెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళలో వాళ్ళకే అంతర్గత కుమ్ములాటతో చచ్చిపోతున్నారు. మరి అలాంటప్పుడు భారత్ మీద యుద్ధానికి కాలు దువ్వడం వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏమై ఉండొచ్చు అనుకోవచ్చు?
రాజుగారు అసమర్థుడు ఎక్కువ మాట్లాడతారు, చేతగాని వాడు ఎక్కువ మాటలు ఎక్కువ చేతలు తక్కువ ఉంటాయి.
అది ఓకే.
అందుకని మనం మాట్లాడడం లేదు, మనం మాట్లాడడం లేదంటే దానికి కారణం ఇది.
ఎస్.
మనకు చేతనైంది కనుక సమర్థుడు ఎప్పుడు కూడా బీరాలు పలకడు, సమర్థత లేని వాడే బీరాలు పలుకుతాడు, అడ్డం పడతాడు కూడా.
ఎస్.
అందుకని ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అంతర్గత కలహాలతో వాళ్ళు ఉన్నారు, సైన్యం పై చేయి సాధిద్దామని చూస్తుంటది. ఎప్పుడైనా pakistan రెండు జరుగుతుంది. రాజకీయ నాయకత్వం బలంగా మారుతున్న క్రమంలో గతంలో భుట్టోను చంపింది అట్లాగే, భుట్టో మంచోడని నేను అనట్లేదు, కానీ రాజకీయ నాయకత్వం బలపడుతున్న దేశంలో సైన్యం ఆధిపత్యం తీసుకుంటుంది, సైన్యం ఆధిపత్యం తీసుకుంటున్న దేశంలో ఒకసారి రాజకీయ నాయకత్వం బలపడుతుంటది.
అవును అవును. ఎస్.
ఈ రెండు కూడా సైమల్టేనియస్ జరుగుతుంటాయి చూడండి. అందుకని అస్థిరత ఎప్పటికీ ఉంటుంది. ఏ ప్రధానమంత్రి ఇప్పటిదాకా పూర్తి స్థాయి ఒకేసారి పదవి చేసిన సందర్భం నాకు తెలిసి ఆంజనేయుడు గారు చెప్పాలి, చాలా ఇప్పటికైతే లేదు నా ఉద్దేశం.
ఓకే.
కానీ అట్లా చూసుకుంటే మనకు pakistan అంతర్గత కలహాలను ఇంకో రకంగా నెట్టి భారత్ వైపు చూపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఏమైందంటే ఒక పెద్ద చిన్న గీత పక్కన పెద్ద గీత గీస్తుంది.
ఓకే.
అంటే భారత్ అంతర్గతంగా వాళ్ళకున్న వ్యతిరేకతను అంటే షియాలు, సియాలు, సున్నీలు, అట్లాగే బలూచిస్తాను, సింధు ఈ ప్రాంతాల మధ్యన ఒక మతాన్ని బాగా ప్రేరేపించాలంటే భారతదేశాన్ని బూచిగా చూపించాలి.
ఎస్. అవును.
ఆ పని చేస్తుంది. వాళ్ళ వ్యూహం ఫలించదు.
ఓకే.
దానికి బాధపడుతూ ఏదైనా సరే మొండివాడి ధైర్యం ఉంది, మొండివాడు ఏముంటాడు, ఎట్లమైనా సరే పోదు, ఎట్లయినా నిన్న మునిగినా చాలా ఎక్కడిదా అనుకుంటున్నారు. కానీ భారత్ దెబ్బ గుండెలు దెబ్బ, కుందేలు పిల్లకాకి ఏం తెలుసు గుండెలు దెబ్బ అన్నట్టు వాళ్ళకి భరించదాకా తెలియదు.
ఎస్.
కానీ మన యుద్ధానికైతే ఇప్పుడు కాలు దివ్వడం లేదు. మొదలు మనం వెయ్యము, మొదలు రాయాల్సింది వాళ్ళే.
ఎస్.
మొదటి రాయి వాళ్ళు విసిరితే మనం రాళ్ళు కాదు ఇంకేమైనా విసురుతామంట.